తెలుగు భాషా ప్రియులకు శుభోదయం. తెలుగు వ్యవహారిక భాష పితామహుడైనటువంటి శ్రీ గిడుగు వెంకట రామమూర్తి గారి జయంతి సందర్భంగా తెలుగు భాషా దినోత్సవ శుభాకాంక్షలు. మన మహారాజు అయినటువంటి శ్రీకృష్ణదేవరాయలు గారు ఆముక్త మాల్యదలో రాసినటువంటి ఒక చక్కని విషయాన్ని మీకు తెలియజేస్తాను. తెలుగదేలయన్న దేశంబు తెలుగు, ఏను తెలుగు వల్లబుండ తెలుగు కండ, ఎల్ల నృపులు గొలువ నెరుగవే బాసాడి, దేశ భాషలందు తెలుగు లెస్సా, దేశ భాషలందు తెలుగు లెస్స. ఈ పద్యం అర్థం ఏమిటంటే, భాషలన్నిటిలోనూ తెలుగు భాషే శ్రేష్టమైనది. ఎందుకంటే తీయనిది, సులభమైనది, హృదయాన్ని తాకుతుంది. తెలుగు ప్రియులారా, మీ తెలుగు భాషపై గర్వించండి. మీ భాషను సరిగ్గా ఉపయోగిస్తే మీరే ఈ ప్రపంచానికి గొప్ప వ్యక్తులుగా మారుతారు.